హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి. నేను వచ్చేసాను ఒక నాన్ వెజ్ ఐటెంతో. ఈరోజు నేను మీకు ఫిష్ ఫ్రై చేసి చూపించబోతున్నాను. ఇది నేను యూట్యూబ్లో ఎక్కడ ఎవరూ కూడా ఇలా చేయడం చూడలేదండి, కాబట్టి నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ ఫిష్ ఫ్రై కోసమని నేను ఒక కేజీన్నర చేపలు తీసుకున్నానండి. అలాగే పులుసు కూడా చేయబోతున్నాను, కానీ మీకు ఇప్పుడు మాత్రం నేను ఓన్లీ ఫ్రై చూపించబోతున్నాను. ఫ్రై కోసం అని తీసుకున్న పీసెస్ని నేను పక్కకు పెట్టేసుకుని అందులో ఉప్పు అలాగే నిమ్మకాయ కాస్త పసుపు వేసేసి బాగా కలిపేసుకుని ఒక పావు గంట పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ఇక అందులోకి వేయాల్సిన గ్రేవీ కోసమని నేను పులుసులోకి ప్లస్ ఫ్రైలోకి కలిపి ఇవి తీసుకున్నానండి. మీకు తెలియడం కోసం చెప్తున్నాను. ఫ్రై కోసమని ఒక 3 ఉల్లిపాయలు అలాగే 3 టమాటాలు మీడియం సైజు సరిపోతాయి. ఇవి చూసి మీరు ఇంతగానం వేస్తున్నాను అనుకోకండి, ఇవి పులుసు కోసం కూడా నేను తీసుకుంటున్నాను. కాబట్టి ఒక 3 టమాటాలు, 3 మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసేసుకొని అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా పడతాయండి. అవన్నీ ఓ పక్కకు పెట్టేసుకోండి. ఇక ముందుగా మనం చేప ముక్కలు వేపుకుందాము. అవి వేగుతున్న ప్రాసెస్లోనే మనం ఈ మిక్సీ పట్టుకోవడం అనేది ఏదైతే ఉందో అది కూడా చేసుకుందాము. ముందైతే చేపలు వేపుకుందాము. దానికోసమని ఒక వెడల్పాటి కళాయి పెట్టేసుకోండి. నాన్ స్టిక్ అయితే మంచిదండి, అతుక్కోకుండా ఉంటాయి. నూనె బాగా వేడెక్కగానే కాస్తంత చిటికెడు పసుపు అలా వేసేసేయండి. ఆ కలర్ పడుతుందండి ముక్కలకి, అందుకే నేను పసుపు వేసుకున్నాను. చిట్లకుండా కూడా ఉంటుందంటారు. ఇక మీకు పట్టే అన్ని ముక్కలు వేసుకుని ఎన్నైతే ముక్కలు ఉన్నాయో అన్నీ ఫ్రీగా వేపుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే అతుక్కుంటాయి చేప ముక్కలు. విడగొట్టేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా వేపుకోవాలి. వాటంతటా అవే ఊడిపోతాయండి, మీరు లేపడానికి ట్రై చేయకండి, ఎందుకంటే విరిగిపోతాయి. నేను ఫస్ట్ వాయిలో ఒక 5-6 ముక్కలు వేసుకున్నానండి. అలాగే 2-3 వాయిల్లో నేను వేపుకున్నాను చేప ముక్కల్ని. ఇక మిక్సీ ప్రాసెస్లోకి వచ్చేద్దాము. నేను కొబ్బరి ఒక చిప్ప తీసుకున్నానండి, అది తరిగి వేసేసుకున్నాను. అలాగే 3 వెల్లుల్లిపాయలండి, అవి కూడా ఒలిచి వేసేసుకుంటున్నాను. ఇవి కంపల్సరీ వేయాలండి, కొబ్బరి వెల్లుల్లిపాయలు. ఇక జీలకర్ర ధనియాలు కూడా ఇందులోనే వేసి పట్టుకోవాలి, కానీ నాకు పట్టినవి రెడీగా ఉన్నాయండి, అందుకే నేను ఇందులో వేయడం లేదు. అలా అని ఈ చేప ముక్కల్ని మర్చిపోకండి, మనం వేగుతున్నవి కదా చూసుకుంటూ ఉండాలి మధ్యలో. ఇక ఇవి బాగా వేగాయి, నేను ఫస్ట్ వాయి వేసినవి అవన్నీ తీసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇక రెండో వాయి కూడా వేసేసి మనం అప్పుడు మిక్సీ పట్టుకోవచ్చు. ఈ ముక్కలన్నింటిని కూడా విరగకుండా ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసేసుకోండి. అలా ఆ ముక్కల్ని ఒక దాంట్లోకి తీసేసుకున్నాక మిగిలిన ముక్కలు ఏవైతే ఉన్నాయో, నూనె తగ్గుతూ ఉంది కదండి, చూసుకోండి, ఎక్కువ ముక్కలు వేయకండి, అతుక్కుంటాయని చెప్పాను కదా. నేనైతే సెకండ్ టైం 3-4 ముక్కలు అలా వేసుకుంటూ వేపుకున్నానండి. ఇక మిక్సీలో మనం వేసిన కొబ్బరి వెల్లుల్లి ఏదైతే ఉందో అది ముందుగా పట్టేసుకోండి, ఎందుకంటే ఉల్లిగడ్డలు అవన్నీ ముందుగానే వేసేసామంటే కొబ్బరి నలగదు. వెల్లుల్లి కొబ్బరి కాస్త నలిగాక అప్పుడు మనం టమాటాలు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసేసుకొని అది పట్టుకోవాలి. చెప్పాను కదా, జీలకర్ర ధనియాల పొడి నా దగ్గర రెడీగా ఉంది, అందుకే అది వేయలేదండి. ఉంటే కనుక మీరు పట్టింది లేకపోతే కనుక ఇందులోనే వేసి ధనియాలు జీలకర్ర పట్టేసుకోవాలి. కేజీన్నరకి మనకి ఒక గుప్పెడు ధనియాలు గుప్పెడు జీలకర్ర పడుతుందండి. జీలకర్ర వేసుకోవచ్చు, బాగుంటుంది కమ్మగా.
ఇక ఇక్కడ ముక్కలు వేగుతూ ఉన్నాయండి. అక్కడ మిక్సీ కూడా చేసేసుకుంటున్నాను. ఈ రెండవ ముక్కలను ఒకసారి అలా తిప్పేసుకున్నాను. అవి కూడా వేగిపోయాయి. ఇవి కూడా తీసేస్తున్నాను. మీరు ఎట్ ఏ టైం అవి ఇవి చేసుకుంటూ మనము ప్రాసెస్ చేసుకోవచ్చండి. లేదంటే ముందుగానే మిక్సీ పట్టేసుకొని, ఎందుకంటే తెలియని వాళ్ళు, కంగారుగా చేసేవాళ్ళు, అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి వీలుగా ఉండాలి అంటే కనుక ముందు మిక్సీ ప్రాసెస్ చేసేసుకోండి. ఆ తర్వాత చేపలు వేపుకోవడం పెట్టుకోండి. తెలిసిన వాళ్ళు కాబట్టి చకచకా చేసేస్తారండి. మీకు కష్టంగా ఉంటుంది, ఇటు మాడిపోతాయి, అటు మిక్సీ గిన్నె పట్టలేము కాబట్టి మెల్లిగా చేసుకోండి ఫస్ట్ టైం చేసేటప్పుడు. ఇక చేప ముక్కలు వేగిపోయాయండి. అక్కడ మిక్సీ కూడా పట్టేసుకున్నాను నేను. ఇక మనం చేపలు వేపిన ఆయిల్ ఏదైతే ఉందో అదే ఆయిల్లో మనం తాలింపు వేసుకుందాము. వేరే కళాయి ఒకటి తీసుకున్నాను. అందులో ముందుగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా మనం పట్టుకున్న మిక్సీ పట్టుకున్న గ్రేవీ ఏదైతే ఉందో అది కూడా వేసేసి బాగా ఎర్రగా వేపుకోవాలి. ఇక ఈ గ్రేవీ మొత్తం మనం కలపడంలోనే ఉందండి. కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా కలర్ మారే వరకు. ఒక 5 నిమిషాల వరకు నేను ఇలా వేపానండి. కాస్త పసుపు ఇప్పుడు వేసుకోండి. ఆ పసుపు కూడా వేశాక ఇంకొక 5 నిమిషాలు అలా వేగిస్తూనే ఉండాలి. కలర్ మారాలండి, చాలా కలర్ మారాలి. ఇంకో 5 నిమిషాల తర్వాత నేను ఈ టైంలో కాస్త ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కూడా వేసామనుకోండి, వాటర్ ఏదైనా ఉంటే రిలీజ్ అయ్యి ఇంకాస్త వేగుతుంది. ఉప్పు చూసి వేసుకోండి గ్రేవీకి తగ్గట్టుగా. ఎక్కువ అయితే బాగోదు, ఎందుకంటే ఇది తగ్గిపోతుందండి. మనం వేపుతున్న కొద్దీ కాస్త తగ్గుతుంది కాబట్టి ఉప్పు కాస్త తక్కువగా వేసుకోండి చూసి. ఇక ధనియాలు జీలకర్ర పౌడర్ నేను ఈ టైంలో వేసుకుంటున్నానండి. మనం మిక్సీ పట్టిన దాంట్లోనే కనుక ధనియాలు జీలకర్ర వేసి పట్టుకుని ఉంటే కనుక ఇప్పుడు ఇది వేయాల్సిన అవసరం లేదు. నేను అందులో వేయలేదు కాబట్టి ఒక 3 స్పూన్స్ ధనియాల పౌడర్, అలాగే ఒక 2 స్పూన్స్ జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. ఇది వేయించి పెట్టుకున్నదైనా పర్వాలేదండి, పచ్చివైనా పర్లేదు, ఎలా అయినా వేసుకోవచ్చు. అలాగే సరిపడా కారం కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే ఒక 2-3 స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. ఫిష్ ఫ్రై కాబట్టి కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇక అది కూడా వేసాక మనం వేపుకుంటూ ఉండాలి, కలుపుతూనే ఉండాలండి, అడుగంటకూడదు అస్సలు. మీరు చూస్తున్నారు కదా ప్రాసెస్లో నేను ఇలా కలపడం ఎందుకు చూపిస్తున్నానంటే మీకు తెలియడం కోసం. అలా ఎంత కలిపితే అంత చక్కగా వేగుతుందండి. అలా వేపుతూనే ఉండాలి. ఫిష్ ఫ్రైకి దగ్గరే ఉండడం అనేది చాలా ముఖ్యమండి. ఇక మీరు టేస్ట్ కూడా చూసుకోండి ఒకసారి ఆ గ్రేవీని, ఉప్పు సరిపోయిందో లేదో. ఇక నేను అలా కలుపుతూనే ఉన్నానండి. ఒక పావు గంట వరకు ఇలా వేపుకున్నాను. ఈ కర్రీ టేస్ట్ అంతా కూడా ఈ గ్రేవీనే అండి. కాబట్టి ఇది మాడకుండా చక్కగా వేగేలా కమ్మటి వాసన వస్తుందండి బాగా వేగాక. అప్పటి వరకు మనం దగ్గరే ఉండి చక్కగా వేపుకోవాలి. కాస్తంత మసాలా పౌడర్ వేయడం మర్చిపోకండి. మసాలా పౌడర్ అంటే గరం మసాలా కాదండి, ఓన్లీ దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, కాస్త ధనియాల పౌడర్ ఉన్న పౌడర్ ఉంటుంది కదా, అది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. అది వేసి బాగా కలుపుకున్నాక కొత్తిమీర కూడా ఈ టైంలో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. లాస్ట్లో మళ్ళీ కావాలంటే కొత్తిమీర మళ్ళీ వేసుకోవచ్చు. ఈ కొత్తిమీర కూడా వేసాక ఒకసారి బాగా కలుపుకొని చూసారా, ఈ గ్రేవీ ఇలా కలర్ మారాలన్నమాట. మనం వేసుకున్నది అలా ఎర్రగా వేగాక మనము దాన్ని పక్కకి జరుపుకుంటూ ఆ తర్వాత ఫిష్ ముక్కలు వేసేసుకొని మనము కలుపుకోవాలి. ముందైతే దాన్ని ఎర్రగా వేగే వరకు ఆగాం కదండి. ఇక ఫిష్ ముక్కలు ఇప్పుడు వేసేసుకుందాము. ఒక్కొక్కటిగా ఫిష్ ముక్కలన్నీ కూడా ఇందులో ఇప్పుడు వేసేసుకోవాలి మనము.
అలా ఆ ముక్కలు వేసేటప్పుడు మీరు జరుపుకుంటూ ఆ గ్రేవీ ఏదైతే ఉందో ఆ ముక్కల మీద వేసుకుంటూ అది అన్నిటికీ పట్టేలా ఆ గ్రేవీ ముక్కలకి రెండు వైపులా పట్టాలండి. ఈ ముక్కలు విరుగుతాయని మీరు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదండి. బాగా వేగాయి కాబట్టి చేప ముక్కలు విరగవు. ఒకవేళ కొంచెం అటు ఇటుగా విరిగినా పర్లేదు, గట్టిగా ఉంటాయి ఈ పీసెస్. కాబట్టి ఆ గ్రేవీ అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలా కిందికి పైకి కలుపుతూ ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకొని ఆ గ్రేవీలో అవి ఇంకేలా చూడాలి. ఆ గ్రేవీ మొత్తం కూడా ఆ ముక్కల్లో ఇంకాలన్నమాట. అప్పుడే టేస్ట్ పడుతుంది ఆ చేప పీసెస్కి. ఇక అలా చూసారు కదా, నేను ఒక్కొక్కటి వేస్తూ కలుపుతూ వేస్తున్నాను. ఇక మిగతావన్నీ కూడా అలా వేసేసుకొని కిందికి పైకి కలుపుతూ మెల్లిగా లేపుతూ ముక్కల్ని ఆ గ్రేవీ అంతా పట్టాలని చెప్పాను కదా, చూడండి ఇలా అనమాట. ఇలా మొత్తం కూడా అలా గ్రేవీ మొత్తం కూడా చేప పీసెస్కి అలా పట్టాలి. నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ఆ గ్రేవీ పడితేనే చేప పీసెస్కి టేస్ట్ వస్తుందండి. ఆల్రెడీ మనం నిమ్మకాయ ఉప్పు వేసి నానపెట్టాము, ఆ టేస్ట్ ఎలాగో ఉంటుంది చేప పీసెస్లో, మనకి స్టార్టింగ్లో వేసి పట్టాం కదా. ఇక ఇప్పుడు ఇది కూడా పట్టింది అనుకోండి, కమ్మదనం వచ్చేస్తుందండి. చేప పీసెస్ అంత టేస్టీగా ఉంటాయి. ఇక అంతా అలా పట్టాక ఒక్క నిమిషం పాటు అలా వేడి మీద ఉంచేసి, సిమ్లో పెట్టాం కదా, అలా వేడి మీద ఉంచేసి మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మిగిలి ఉన్న కొత్తిమీర కూడా వేసేసాను. చూసారు కదా పీసెస్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, ఏమాత్రం విరగవండి. చూడండి, నీకు చెంచాతో రావట్లేదు, తీసి చూపిస్తున్నాను. అంత చక్కగా ఉంటాయండి, కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా బాగుంటాయండి. ఇలా ఫిష్ ఫ్రై చేయడం నేను యూట్యూబ్లో ఎక్కడా చూడలేదండి. కాబట్టి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, అంత కమ్మగా ఉంటాయండి. ఒకసారి ఇలా తిన్నారంటే కనుక మీరు ఎప్పుడు ఫ్రై అనేది ఇలానే చేసుకుంటారు. ఈ ఫ్రై పప్పుచారులో నంచుకుంటూ తింటే కమ్మదనం అబ్బా చెప్పక్కర్లేదండి. అలాగే నేను చేపల పులుసు కూడా చేసేసుకున్నాను చెప్పాను కదండి. ఇక ఈ చేపల పులుసు రేపు కదండి తింటాము, అందుకనే ఈ చేపల పులుసులో ఈ రోజు తినేటప్పుడు అలా పులుసు కాస్త వేసుకొని ఆ ఫ్రై పీస్ నంచుకుంటూ తింటూ ఉంటే ఆ కమ్మదనం చెప్పక్కర్లేదండి. ఇక పప్పుచారులోకి మీరు కనుక ఇలా పులుసు చేసుకోకుండా పప్పుచారు చేసుకున్నారనుకోండి, అంటే ఎక్కువగా తెచ్చుకున్నాను కాబట్టి నేను పులుసు ఫ్రై చేశాను. మీరు తక్కువగా తెచ్చుకుంటే ఒక ఫ్రై మాత్రమే చేస్తారు కాబట్టి పప్పుచారు పెట్టుకోండి. ఆ పప్పుచారులోకి ఆ ఫ్రై పీస్ అద్దరిపోతుందండి, అంత కమ్మగా ఉంటుంది. నేనైతే పులుసులోకి ఆ ఫ్రై పీస్ వేసుకొని తినేసాను. ఇక ఇలా పులుసు అలా ఫ్రై చేసుకొని పిల్లలకి వడ్డించారనుకోండి, తినకుండా ఉంటారండి? మా వాళ్ళు అయితే ఒక్క వాయికే లాగిచ్చేస్తారండి, మూడు మూడు ముక్కలు అలా తినేస్తారు. ఇక మా వాడు రెడీగా ఉన్నాడండి చూడండి. అలా ఫ్రై పీసెస్ వేసేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి కావాల్సిన విధంగా ఉల్లిగడ్డలు అలాగే నిమ్మకాయ ఎలా కావాలంటే అలా వాళ్ళే కోసేసుకుంటారు, తినేస్తారు. ఎలా అడిగితే అలా వడ్డించడం మన వంతు, అంతే కదండి. కమ్మగా వడ్డించామనుకోండి ఎందుకు తినకుండా ఉంటారు, హెల్తీగా కూడా ఉంటారు. ఇక మా వాళ్ళు రెడీగా ఉన్నారండి తినేయడానికి. ఇక వాళ్ళు తినగానే నేను కూడా మీకు తిని చూపిస్తాను. అంత కమ్మగా కుదిరిందండి. ఒక్కసారి ఈ ఫ్రై ఇలా ట్రై చేయండి. అలాగే పులుసు ఐటెం కూడా నేను నెక్స్ట్ వీడియో పెడతాను. ఆ పులుసు కూడా అంత కమ్మగా ఉంటుందండి. సేమ్ ప్రాసెస్ సేమ్ గ్రేవీ అనమాట, కాకపోతే పులుసులా వేసి చేసుకుంటాం. అది ఒక చింతపండు ఎక్స్ట్రా వాడతామండి అందులో, కాకపోతే అంత కమ్మగా ఉంటుందండి అది కూడా ఈ గ్రేవీతో చేస్తాం కాబట్టి. ఇక చూడండి మా వాళ్ళు తింపుకొని ఎలా తినేస్తున్నారు. కొంచెం గ్రేవీతోటి అన్నం చాలా కలుస్తుందండి. అలాగే ముక్క కూడా అంత కమ్మగా ఉంటుందండి. ఇలా తింపితే తినిగిపోతుంది. అలాగే పైన క్రిస్పీగా కరకరలాడుతూ చక్కగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ఇలా ఫ్రై ట్రై చేయండి. ఎందుకు కుదరదండి, మనసు పెట్టి చేస్తే. కమ్మగా వడ్డించాలని కోరిక ఉండాలి మన వాళ్ళకి, అంతే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thanks for watching.